సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ జల కవచం. రచన Pearl S Buck, తెలుగు అనువాదం ముక్తవరం పార్థసారధి. కథ వినండి. జల కవచం. ముసలావిడ పేరు వాంగ్. రాజకీయాలు ఆమెకు అర్థం కావు. కానీ అక్కడెక్కడో యుద్ధం జరుగుతున్నదని మాత్రం తెలిసింది. జపాన్ వాళ్ళు వచ్చి తమ దేశం వాళ్ళని చంపుతున్నారట. ఎంతమంది చైనీస్ని ఎలా చంపుతారు వాళ్ళు? తన దాకా రాలేదు. తన కళ్ళ ముందర ఎవరు ఎవరిని చంపలేదు. బహుశా ఇవన్నీ ఒట్టి వదంతులేమో. ఎల్లో రివర్ ఒడ్డున ఉన్నదా ఊరు. వాంగ్ పూర్వీకులంతా అక్కడే పుట్టి పెరిగారు. జపాన్ వాళ్ళు ఎలా ఉంటారో అక్కడి వాళ్లకు తెలియదు. వేసవికాలం పొద్దుగుంకుతున్నది. నది పొంగి ఊరిని ముంచేయకుండా ఉండటానికి నిర్మించిన కట్ట ఎక్కి నీటి పొంగు ఎలా ఉందో పరిశీలించింది వాంగ్. జపాన్ వాళ్ళ సంగతేమో కానీ నది పొంగితే మాత్రం అపాయం తప్పదు. వందల వేల పాములు మెలికలు తిరుగుతున్నట్లుగా నీళ్లలో మెరుస్తున్న అలలు. నీటి మట్టం బాగా పెరిగిందిరో అంటూ హెచ్చరించింది. పాడు నది, ఈ ఊరికి పట్టిన దెయ్యం ఇది అన్నాడు ఆమె మనవడు. వాడి పేరు లిటిల్ పిగ్. జాగ్రత్త, జలదేవత వింటుంది. కట్ట మీద కూర్చున్న వాళ్ళంతా జపాన్ గురించే మాట్లాడుకున్నారు. వాళ్ళు ఎలా ఉంటారు అసలు? చూస్తే ఎలా గుర్తుపట్టటం? పరదేశం వాళ్లను పోల్చుకోవటం కష్టం కాదులే. బాగా పొడుగ్గా ఉంటారు. ఒంటి రంగు కూడా తేడా ఉంటుంది. పైగా వాళ్ళవి చేపకళ్ళు. మన మాదిరిగా లేని వాళ్ళంతా జపాన్ వాళ్లే. ఆ ఊళ్ళో అందరికన్నా ముసల్ది ఆవిడే. అందువల్ల ఆమె మాటకు తిరుగులేదు. వాళ్ళు విమానాల్లో దాక్కుంటారు తాతమ్మ, మనకు కనిపించరు అన్నాడు మనవడు. ఒకప్పుడైతే విమానాలనేవి లేనే లేవని ఖరాఖండిగా చెప్పేది. కానీ ఇటీవల అసంభవం అనుకున్న విషయాలనేకం జరుగుతున్నాయి. చైనీస్ చక్రవర్తులకు మరణం ఉండదు. కానీ రారాణి మరణించిందని చెప్పారు. పైగా రాజ్యానికి రిపబ్లిక్ అనే పేరు పెట్టారట. జపనీస్ అనేవాళ్ళు అసలు ఉండర్రా అంటూ తీర్మానించింది వాంగ్. అందరూ గొల్లున నవ్వారు.
అది చిన్న ఊరు, ముప్పై ఏళ్లకు మించి ఉండవు. ఇంత దూరం ఎందుకు వస్తారు జపాన్ వాళ్ళు? ఎంత చెడ్డా వాళ్ళు మనుషులే. ఆమె జీవితంలోని ఎన్నో ముఖ్య సంఘటనలకు సాక్ష్యంగా నిలిచింది డైక్. పదిహేడేళ్లప్పుడు నవవధువుగా ఉన్నప్పుడు భర్త పిలిస్తే ఇక్కడికి వచ్చింది. కొన్నాళ్లకే అతడు ప్రమాదవశాత్తు ఈ నీళ్లలో పడి మరణించాడు. బుద్ధిస్టు నరకం నుండి భర్తను రక్షించటానికి ఎన్ని సంవత్సరాల పాటు పూజలు చేయించిందో. ఉన్నదంతా ఊడ్చిపెట్టింది. ఇంకా పిల్లాన్ని పెంచాలి, భూమి సాగు చెయ్యాలి, ఖర్చులు పెరిగిపోయాయి, మరో పది వెండి బిళ్ళలు కావాలి అంటూ డిమాండ్ చేశాడు పూజారి. ఇంకెన్నాళ్ళు ఈ పూజలు? నీ భర్త కుడి చెయ్యి ఇంకా నరకంలో చిక్కుకుని ఉన్నదన్నాడు. చెయ్యే కదా, లాక్కోగలడులే, నాకు ఆయన సంగతి బాగా తెలుసు అంది వాంగ్. ఇన్నేళ్లు గడిచినా ఇంకా అనుమానం తీరలేదు. నిజంగా లాక్కున్నాడో లేదో. మనవడి పెళ్ళాం నీళ్లాడటానికి సిద్ధంగా ఉంది. ఆ తర్వాతైనా డబ్బులు జమ చేసి ఆయన్ని విడిపించాలి. నదిని చూస్తే చాలు వాంగుకు ఆలోచనలు పొంగి పొర్లుతాయి. నీళ్లంటే భయం, నీళ్లు లేక బతకలేరు. గట్టు తెగితే తామంతా జలసమాధి కావలసిందే. భయంకరమైన డ్రాగన్ ఏదో తమకు నది రూపంలో దర్శనమిస్తుంది. తన భర్తను కబళించిన రాక్షసి. ఆ రోజు కట్టకు గండిపడ్డది. అతడు మరమ్మతు చేయటానికి వెళ్ళాడు. తను వారిస్తూనే ఉంది. అంతలోనే నీటి మట్టం పెరిగింది. కాలు జారింది. కళ్ళ ముందరే కొట్టుకుపోయాడు. తమకు జీవన్మరణాల మధ్య సరిహద్దు రేఖ ఈ కట్ట. ఈ ఊరి వాళ్ళు తరతరాలుగా నదిని తిట్టుకుంటూ అడ్డుగోడకు మరమ్మతులు చేస్తూ గడుపుతారే తప్ప తమ నివాసాల్ని ప్రమాద స్థలానికి మరి కాస్త దూరంలో కట్టుకోవాలని మాత్రం తట్టలేదు. అది వాళ్ళ అమాయకత్వానికి పరాకాష్ట. నీటి అలల మీద వెన్నెల పరుచుకుంటుంది. తాతమ్మ, విమానాలు వస్తాయి ఇలాంటప్పుడు అన్నాడు మనవడు. అశుభం పలక్కు, ఎక్కడ నేర్చుకున్నావురా ఇలాంటి మాటలు అంటూ కట్టదిగింది వాంగ్. ఆమె వెంట ఊరి జనము బయలుదేరారు. రాత్రి పక్కలో వాలిందన్న మాటే గాని ఆలోచనలన్నీ జపాన్ వాళ్ళ గురించే. వాళ్ళు ఎలా ఉంటారు, ఎందుకు వచ్చారట, ఏం చేస్తారు, తమ గ్రామం గురించి వాళ్లకు తెలుసా? రాక్షసుల్లాంటి వికృతాకారాలను కొన్ని ఊహించుకుని బహుశా ఇలాగే ఉంటారు కాబోలు అనుకుంది. అర్ధరాత్రి దాటింది. వచ్చారు వచ్చారు అంటూ కేకేసింది మనవడి పెళ్ళాం. ఎక్కడా?
అదిగో ఆకాశంలో. నిజమే, ఆకాశంలో ఎగురుతున్న పక్షులు కాని పక్షులు. ఏమిటవి? జవాబుగా అల్లంత దూరాన పొలంలో వెండిగుడ్డు లాంటిది జారిపడింది. మట్టి ఆకాశమంతెత్తు ఎగిసింది. అందరూ ఈ వింత చూడటానికి పరిగెత్తారు. ముప్పై అడుగుల మేర గొయ్యి ఏర్పడింది. అంతలోనే మరొకటి మరొకటి. జనమంతా చల్లా చెదురుగా పరిగెత్తారు. అంతా అంటే వాంగ్ తప్ప మిగతా వాళ్ళందరూ అని అర్థం. మనవడు మనవరాలు చెయ్యి పట్టుకుని లాగారు. కానీ విడిపించుకుని కట్టపక్కనే కూలబడిపోయింది ఆవిడ. నేను పరిగెత్తలేనురా, డెబ్బై ఏళ్లుగా పరిగెత్తలేదు. మా పాదాలను కట్టేశారు కదా, ఈ కాళ్లతో పరిగెత్తలేను. మీరిద్దరూ వెళ్ళండి, చిన్నపిల్ల జాగ్రత్త, ఒట్టి మనిషి కూడా కాదు అంటూ వెనక్క వాలింది వాంగ్. తాతమ్మ నువ్వు రాకపోతే నేను వెళ్ళను అంటూ మొండికేసింది పిల్ల. పోవే మూర్ఖురాల, నీ మొగుడు చస్తే వంశాంకురం ఉండటానికన్నా నీ ప్రసవం క్షేమంగా జరగాలి, వెళ్ళు అంటూ చేతికర్రతో తోసింది వాంగ్. పైన విమానాల రొద పెరిగింది. అందరూ ఏదో అరుస్తున్నారు కానీ ఒకరి మాటలొకరికి వినిపించటం లేదు. తన కళ్ల ముందే విమానాలు ఎగురుతున్న వాంగ్ ఇదంతా నమ్మలేకపోతుంది. సుదీర్ఘ జీవితంలో చూడని వింతలు ఇప్పుడు చూస్తోంది. మరికొన్ని విమానాలు వచ్చి మొదట వచ్చిన వాటిని ఎదిరించాయి. ఆకాశంలో యుద్ధం. భలే! ఈలోగా కోతకొచ్చిన గోధుమ చేల మీద వెండి గుడ్లు పడుతూనే ఉన్నాయి. పెంకుటిళ్ళు, పూరిపాకలు ఒక్కొక్కటే నేలమట్టమవుతున్నాయి. ఎటు చూసినా మొండి గోడలు తప్ప మరేమీ కనిపించటం లేదు. తన ఇల్లేమైంది? పొగ వ్యాపించింది. మంటలు. యుద్ధమంటే ఏమిటో, ఎలా ఉంటుందో ఆమెకు తెలియదు. కష్టపడి కట్టుకున్న ఇళ్లను, చెమటోడ్చి పండించిన పంటలను ఎవరైనా ఎందుకు నాశనం చెయ్యాలి? మరి కాసేపట్లో నిన్నగాక మొన్న మనవడు దుక్కి దున్నిన సోయాబీన్ పొలంలో రెక్క తెగిన పక్షిలా ఏదో కూలింది. మొదట భయమేసింది. కానీ ఈ వయసులో తను దేనికి భయపడాలి? ఏం జరిగినా పర్వాలేదు. కర్రసాయంతో నెమ్మదిగా నడిచింది. విమానం చుట్టూ చేరి మురుగుతున్నాయి కుక్కలు. ఇదిగాక ఇంజిన్ రొద కొంత పుస్ అంటూ అదిలించింది కర్రతో. తెల్లగా మెరుస్తున్న రెక్కలు. ఇదంతా వెండి కాబోలు అనుకుంది వాంగ్. విమానం లోపల కుర్రాడెవరో కూర్చున్నారు. అంతెత్తు నుంచి పడటంతో సీటులో ముందుకు వాలిపోయాడు. లే లే అంటూ పలకరించింది. బతికాడో చచ్చాడో, దెబ్బలు తగిలే ఉంటాయిలే అనుకుంది. చైనా వాడిలా లేడు, చర్మం అదో రంగులో ఉంది, దక్షిణ దేశం వాడై ఉంటాడు. బయటికి రా, కట్టుకడతాను అంది. వాడేదో గొణిగాడు కానీ అర్థం కాలేదు. తనే అతి ప్రయత్నం మీద బయటికి లాగింది. నేల మీద పడబోయి నిలదొక్కున్నాడా యువకుడు. మా ఇంటి దాకా నడిస్తే అక్కడేమైనా చికిత్స చేస్తాను. కుక్కలు మొరుగుతూ మీదికి లంఘించాయి. వాడు భయపడి ఆమెను వాటేసుకున్నాడు. కర్రతో కుక్కల్ని విదిలించింది వాంగ్. హుష్, పోండే, కుర్రాణ్ణి చంపుతారా ఏమిటి? నడవలేని మనిషిని వీపును మోసుకుని ఈడ్చుకుంటూ కూలిన ఇళ్ల శిథిలాల గుండా నడిచింది. ఇంటికి చేరుకోవాలనే ఆమె ప్రయత్నం. కానీ ఆమె ఇల్లు మిగల్లేదు. కట్ట గేటుకి ఎదురుగా ఉంటుంది తన ఇల్లు. మళ్ళీ కట్టుకోవాల్సిందే. గోడకు వాలి కూర్చున్నాడు కుర్రాడు. నీళ్లు కావాలని సైగ చేశాడు. ఏదో మాట్లాడుతూనే ఉన్నాడు. కానీ ఒక్క మాట అర్థం కాలేదు. పగిలిన కుండ పెంకులో నది నీళ్లు పట్టించింది వాంగ్. గాయాలు కడిగి తన గౌను చింపి కట్టుకట్టింది. చదువుకున్న వాడిలాగే ఉన్నాడు. మీకు మా భాష రాదా అంటూ అడిగింది. కుర్రాడికి బాధతో కళ్ళు మూసుకుపోతున్నట్టున్నాయి. ఆకలిగా ఉందా? ఏదన్నా ఉందేమో చూస్తాను. నాలుగేళ్ల ఆవల రొట్టెలు చేసే బేకరీ ఒకటి ఉంది. ఇప్పుడు అక్కడ బేకరీ లేదు, కానీ దుమ్ము కొట్టుకుపోయిన రొట్టె ముక్కైనా దొరక్కపోతుందా? చాలాసేపు వెతికింది. చివరికి కూలిన గోడల మధ్య ఇంకా గోరువెచ్చగా ఉన్న బ్రెడ్ రోల్ చేతికి తగిలింది. ఆహారం కనిపించగానే ఆకలి జ్ఞాపకం వచ్చింది. ముందర తను కాసంత తిని కుర్రాడికి కూడా పెట్టొచ్చుననుకుంది. అంతలో అరుపులు వినిపించాయి. జపనీస్ అంటూ పరిగెత్తుకొచ్చారు సైనికులు. జపనీస్ ఎవరు? వీడే. వీడు జపనీసా? మన పోలికలు ఉన్నాయే. వీడు జపనీస్ అన్నాడొక సైనికుడు కోపంగా. సర్లే, ఆకాశం నుండి ఊడిపడ్డాడు, నన్నేం చేయమంటావ్ అంది వాంగు. ఆ బ్రెడ్ ఇటివు, మీరు తినండి, వాడికి ఓ ముక్క ఇవ్వండి. జపనీస్కు మన రొట్టె ఇవ్వాలా? ఏం, వాడికి మాత్రం ఆకలి ఉండదా? తన వాళ్లే అయినా చైనీస్ సైనికులిలా ఉంటారని అనుకోలేదు వాంగ్. కానీ ఎవరినెందుకు తప్పు పట్టడం? సైనికులంతా ఒకటే. మాది ప్రశాంత జీవితం. నా ఎరుకులో ఈ ఊరికి సైనికులు రాలేదు, మీరు రావద్దు, వెళ్ళిపోండి. నిజమే, చాలా ప్రశాంతంగా ఉందిప్పుడు, సమాధిలాగా. ఈ ఊరినిలా చేసిందెవరో తెలుసా మా అమ్మ? ఈ జపనీస్ గాళ్లే. కానీ ఎందుకు వాళ్ళు ఇలా చేస్తున్నారు? మన దేశం, మన భూమి వాళ్ళకి కావాలట.
మన భూమి వాళ్ళకెందుకు ఇస్తాం? ఎప్పటికీ ఇవ్వం అంటూ అరిచాడొక సైనికుడు. ఏదో గొడవ జరుగుతూనే ఉంది కానీ అందరూ తూర్పు వైపు పరిశీలనగా చూస్తున్నారు. అటుకేసి ఎందుకు చూస్తున్నారు? జపాన్ గాళ్ళు అటు నుంచే వస్తున్నారు. మరేం చెయ్యాలి? మీరు పారిపోతారా? మేం కొద్దిమందిమే ఉన్నాం. సావో ఆన్ గ్రామం రక్షణ బాధ్యత మాకు అప్పగించారు. ఆ ఊరు నాకు బాగా తెలుసు. టీ కొట్టు యజమాని పావో ఎలా ఉన్నాడు? వాడు నా తమ్ముడు. ఎవరూ మిగలలేదా ఊళ్ళో? అందర్నీ చంపేశారు జపనీస్. విదేశీ ట్యాంకులు, విదేశీ తుపాకులతో జనాభా మొత్తం తుడిచిపెట్టుకుపోయింది. హతాశురాలైంది వాంగ్. తన వంశంలో ఇంకెవరూ మిగల్లేదన్నమాట. జపనీస్ మరోసారి దాడికి పాల్పడవచ్చునని సైనికులు అప్రమత్తంగా ఉన్నారు. ఇంతకు వీడు బతికున్నాడా, చచ్చాడా అంటూ ఒక సైనికుడు కత్తి తీసి గాయపడిన పైలట్ను రెండు మూడు సార్లు పొడిచాడు. వ్యూహంలో భాగంగా చైనీస్ సైనికులంతా వెళ్ళి దూరంగా ఎక్కడో నక్కారు. వీడు జపాన్ వాడా? ఎంత ఆశ్చర్యం అనుకుని విస్తుపోయింది వాంగ్. పైలట్ శవం నేల కొరిగింది. వంశం కొనసాగాలంటే మనవడు, వాడి పెళ్ళాం క్షేమంగా ఉండాలి. ఇద్దరూ ఇటువైపు పారిపోయారు. కనిపిస్తారేమోనని కట్ట ఎక్కి చూసింది. గంట సేపట్లో నీటి మట్టం బాగా పెరిగినట్టుంది. పరిస్థితి ఇలాగే కొనసాగితే ఊరు మునిగిపోతుంది. పాపిష్టి దెయ్యం అంటూ తిట్టుకుంది. నది వినని ఇంకేం జరిగినా బాధలేదు. జపాన్ వాళ్ళు నాశనం చేసిన ఊరును నది తన కడుపును దాచుకుంటుందా? మొహం, కాళ్ళు, చేతులు కడుక్కుంది. చుట్టూ చూసింది. సైనికులు పడుతూ లేస్తూ పరిగెత్తుతున్నారు. నిర్మానుష్యంగా ఊరు. తన మనవడు, మనవరాలు ఎక్కడో తన కోసం నిరీక్షిస్తూనే ఉండి ఉంటారు. కట్ట దిగుదామనుకుంటున్నప్పుడు తూర్పున దూరంగా ఏదో కదలిక కనిపించింది. మొదట ధూళి మేఘంలాగా పరికించి చూస్తే ఏవో చుక్కలు, మెరుస్తున్న చుక్కలు. అర్థమైంది, పోల్చుకోగలిగింది. మనుషులు ఒకరు ఇద్దరు కాదు, పదాతి దళం కదలి వస్తుంది. జపనీస్ అనుకుంది వాంగు. వాళ్లకు రక్షణగా పైన ఫీల్డ్ చేస్తూ యుద్ధ విమానాలు టార్గెట్ చూసుకుని బాంబులు విడుస్తున్నాయి. ఎవరు కావాలి మీకు? ఇంకా ఏం మిగిలిందని ఈ ఊళ్ళో? నేను, నా మనుమడు, మనుమరాలు తప్ప. మా తమ్ముణ్ణి చంపేశారు. మంచి టీ చేసే పావో మరణించాడు. అతడి భార్య, ఏడుగురు పిల్లలు జపాన్ సైనికుల తోటాలకు బలైపోయారు. కట్ట ఎక్కి నిల్చున్నది. తను వాళ్లకు కనిపిస్తూనే ఉండి ఉంటుంది. దిగుతున్నప్పుడు కట్ట గేటు జ్ఞాపకం వచ్చింది.
ఈ నది తమకు శాపం. తమను ఎన్ని ఇక్కట్ల పాలు చేసిందో. గేటు తెరవటం వచ్చు తనకు. అంటే పంట కాల్వల కోసం కాదు, ఒకేసారి మొత్తం గేటు ఎత్తేస్తే ఏమవుతుందో కూడా బాగానే తెలుసు. తెరిచి తను కొట్టుకుపోకుండా తప్పించుకోవటం సాధ్యమా? కాటికి కాలు జాచుకున్న ముసల్దాన్ని ఎందుకింత భయం అనుకుంది. మనవడికి పుట్టబోయే పిల్ల ఎలాగుంటుందో చూడలేదన్న బెంగ ఒక్కటే మిగిలింది. కానీ జీవితంలో అనుకున్నవన్నీ ఎప్పుడూ జరగవు. ఇంతవరకు చూసింది చాలు. మరొక్కసారి తూర్పుకు దృష్టి సారించింది. జపాన్ సైనికులు ముందుకు కదులుతున్నారు. వందలో వేలో గేటు తెరిస్తే వరద ఉప్పెనలాగా పొలాలను శిథిలాలుగా, మిగిలిన ఇళ్లను ముంచెత్తి ఆకలిగా ఉన్న డ్రాగన్లాగా ముందు కురుకుతుంది. మనవడు మనవరాలు ఊరు దాటి మరెక్కడో క్షేమంగా తల దాచుకునే ఉంటారు. శత్రు సైన్యంతో యుద్ధము చేయటానికి అనేక పద్ధతులున్నాయి. కొందరు విమానాలు వాడతారు, కొందరు తుపాకులు. నది నా ఆయుధం. లాకులు తెరవటం కాస్త కష్టమే. అయితేనేం ఈ ఒక్క పని చేయగలిగితే చాలు, ఈ జీవితానికి పరిసమాప్తి. గేటు లీవర్ పట్టి లాగింది. చేసేది పాపమా? అయితేనేం నరకానికే పోతాను. చెయ్యి చిక్కుకున్న నా మొగుడింకా అక్కడే ఉన్నాడు. అక్కడైనా కలసి బతుకుతాం. మరుక్షణం కనుచూపు మేర కప్పేసింది జల ప్రళయం. కింద మీద నలువేపులా నీరు. వాంగ్ ఏదో అనబోయింది, ఊపిరి తీసుకోబోయింది. కానీ ఎంతసేపు? అంతా లిప్తపాటులో ముగిసింది. శత్రుసేనలకది జల సమాధి. జల కవచం Pearl S Buck రచన విన్నారు కదా. తెలుగు అనువాదం ముక్తవరం పార్థసారధి. ఇప్పుడు రచయిత పెర్ల్ బక్ గురించి పరిచయం. పెర్ల్ కంఫర్ట్ సిడెన్స్ట్రెక్కర్ బక్ తల్లిదండ్రులు చైనాలో మత ప్రచారకులు. వాళ్ళు సెలవులకు స్వదేశానికి వచ్చినప్పుడు అమెరికాలో వెస్ట్ వర్జీనియాలో హిల్స్బరోలో పుట్టింది. కానీ బాల్యమంతా చైనాలో గడిపింది. ఇంగ్లీష్ కన్నా ముందే చైనీస్ నేర్చుకుంది. పంతొమ్మిది వందల ఇరవై ప్రాంతాలలో తొలి రచనలు ప్రచురితమైనాయి. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో వెలుగు చూసిన the good ఎర్త్తో ఆమె అమెరికన్ సాహిత్యంలో అగ్రశ్రేణి రచయిత్రిగా స్థానం సంపాదించుకుంది. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో విలియం డీన్ హ్యావెల్ మెడలు, పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో నోబెల్ బహుమానము కూడా వరించాయి. ఈ గౌరవం పొందిన తొలి అమెరికన్ మహిళ పెర్ల్ బక్.
పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఈ నవలను ఎంజిఎం స్టూడియో వాళ్ళు సినిమాగా కూడా తీశారు. పెర్లకు చైనీస్ జీవితంతో ప్రగాఢమైన సంబంధం ఉంది. ఆమె రాసిన కథలు, నవలలన్నీ ఎక్కువగా చైనీస్ జీవితాన్ని గురించే. పంతొమ్మిది వందల పదిలో అమెరికా వచ్చి నాలుగేండ్లు రాండాల్ఫ్ మాకాన్ కాలేజీలో అధ్యయనం చేసి పంతొమ్మిది వందల పద్నాలుగులో తిరిగి చైనాకి వెళ్ళింది. అక్కడే వ్యవసాయ ఆర్థిక నిపుణుడు జాన్ లాసింగ్ బక్ను వివాహం చేసుకుంది. ఇద్దరు పిల్లలు. నాకింగ్ విశ్వవిద్యాలయంలో ఇంగ్లీష్ బోధించింది. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో చైనాలో వచ్చిన రాజకీయ మార్పుల దృష్ట్యా పారిపోయి స్వదేశం వచ్చింది. భర్తకు విడాకులిచ్చి గుడ్ ఎర్త్ ప్రచురించిన జాన్ డే ప్రచురణ సంస్థ యజమాని రిచర్డ్ జే వాల్ష్ను పెళ్లాడింది. పెర్ల్ తన తల్లిదండ్రుల గురించిన పుస్తకాలు the exile, the fighting angel China గ్రామీణ జీవితాన్ని కూడా దర్శింపచేస్తాయి. ఆత్మకథ my several వరల్డ్స్లో కూడా ఈ ప్రస్తావన ఉంటుంది. ఇవి కాక ఇంపీరియల్ ఉమెన్, డ్రాగన్ సీడ్ లాంటి అనేక పుస్తకాలు చైనీస్ వ్యవసాయక సమాజాన్ని చిత్రించాయి. జీవిత కాలంలో పెర్ల్ వందకు పైగా పుస్తకాలు, అనేక నవలలు, కథలు, వ్యాసాలు, విమర్శలు వగైరా ప్రచురించింది. ఆర్కే నారాయణ్ నవల గైడ్ను బాలీవుడ్ దర్శక నిర్మాత నటుడు దేవానంద్ సినిమాగా తీసినప్పుడు దాని ఇంగ్లీష్ వెర్షన్ నిర్మాణానికి ఆర్థిక సహాయం కూడా చేసింది. ఆమె కృషి రచనలకు మాత్రమే పరిమితం కాలేదు. అమెరికన్ పౌర హక్కుల ఉద్యమంలో, స్త్రీల హక్కుల ఉద్యమాలలో కూడా చురుకుగా పాల్గొంది. ఏషియన్ అనాథ బాలలను అమెరికన్లు దత్తత తీసుకునే ఒక ప్రాజెక్టును కూడా ప్రారంభించింది. Pearl S Buck ఎనభై ఒకటో ఏటా మార్చి ఆరో తేదీన మరణించింది. ఇదండి ఒక గొప్ప రచయిత్రి పరిచయం. కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలన్నింటినూ ఈ ఛానల్లో పొందుపరిచాను. మరో రెండు మూడు కథలను కూడా విని మీ స్పందనను, అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. ఈ రచయిత నవల పరిచయం గుడ్ ఎర్త్ కూడా ఈ ఛానల్లో ప్రచురించి ఉంది. తప్పకుండా ఆ నవల పరిచయాన్ని వినండి. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.